మంచిది, ప్రభువుకు స్తోత్రములు. వచ్చిన అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నా. వాక్య భాగాలను మనం గమనించుదాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము. మనకు క్షేమం అనేది ఎక్కడ ఎట్లా ఉంది అనేది మనం చూస్తాము. ఏం చేస్తే మనం క్షేమంగా ఉంటాం అనేది మనం చూస్తాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. నలభై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. మంచిది ప్రియులారా, మనము చదువుకున్నటువంటి లేఖన భాగంలో మరి చూసినట్లయితే క్షేమము అనేటువంటిది ఏ విధంగా మనకు కలుగుతుంది అని మనం చూడగలుగుతున్నాం. క్షేమం అన్నది డబ్బు వలన, ఆస్తి వలన, ఐశ్వర్యం వలన, బంధు బలగం వలన, బలం వలన కలిగేటువంటిది కాదు. క్షేమం అన్నది మనకు ఉంది అయితే ఏం చేస్తే క్షేమం అంటే ఇక్కడే వ్రాయబడింది, నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలె, నీ నీతి సముద్ర తరంగముల వలె ఉండును. దేవుని యొక్క ఆజ్ఞలను మనము ఆలకిస్తే మనకు క్షేమం ఉందట చూడండి ప్రియులారా. అందుకే దేవుడు ఆజ్ఞలు ఎందుకు ఇచ్చినాడు కదా అని మనం ఆలోచన చేస్తే మన క్షేమం కోసం ఇచ్చినాడు అనేది మనం గమనిస్తున్నాం. ఈ ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితులలో మనం చూసినట్లయితే క్షేమం అన్నది అరుదై అరుదై కనపడతా ఉంది. క్షేమాన్ని మరి చాలామంది చూడలేకపోతున్నారు, క్షేమాన్ని పొందలేకపోతున్నారు, క్షేమం అనుభవించలేకపోతున్నారు. క్షేమాన్ని ఉండాలని, క్షేమం జరగాలని ఆశిస్తున్నా కూడా దూరం అయిపోతుంది. కారణం ఏంటంటే దేవుని ఆజ్ఞలను ఆలకించేవారు లేరు. దేవుని ఆజ్ఞలను ఆలకించాలి, దేవుని ఆజ్ఞలను అనుసరించాలి, దేవుని ఆజ్ఞలను మన హృదయంలో దాచుకొని ఉంచుకోవాలి ప్రియులారా. దేవుడు మనకు ఆజ్ఞలు ఇచ్చినాడు. ఎవరి కోసం, ఎందుకోసం ఇచ్చినాడు? మన మేలు కోసమే ఇచ్చినాడు. దేవుడిచ్చిన ఆజ్ఞలు నిజంగా మనకు మేలు కలిగిస్తాయి. చాలామందికి తెలియదు, దేవుని ఆజ్ఞలు వింటే, దేవుని ఆజ్ఞలను పాటిస్తే మనకు మేలు ఉంది అని చాలామంది గమనించలేకపోతున్నారు ప్రియులారా. అందుకే దేవుడు మనకు ఆజ్ఞలు ఇచ్చినాడు. దేవుడు మనకి ఏది ఇచ్చినా అది చేయమంటే దాంట్లో ఖచ్చితమైన మనకు మేలు ఉందన్నమాట. అందుకే ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే, నా ఆజ్ఞలను ఆలకింపని నేను ఎంతో కోరుచున్నాను, ఆలకించిన ఎడల నీ క్షేమం నది వలె ఉంటుంది అన్నాడు. దేవుని ఆజ్ఞలను మనం ఆలకిస్తే మన క్షేమము ఎట్లంటుంది? నదిలాగా ఉంటుందని మనం చూస్తా ఉన్నాం. ప్రసంగి గ్రంథం ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం, పాపాత్ములు నూరు మారులు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమంగా నుందురు కదా. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడేవారు ఎట్లంటారు? క్షేమంగా ఉంటారు ప్రియులారా. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధికి భయపడేవారు క్షేమంగా ఉంటారు అని మనం గమనిస్తున్నాం. దేవుని సన్నిధి అంటే మనకు జరుగుతున్న కూడికలు, దేవుని సన్నిధి ఇది. ఇది దేవుని సన్నిధి ప్రియులారా. మనము ప్రార్థన చేస్తున్నాము, అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. మనం పరిచర్య చేస్తున్నాము, అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. మనము సువార్త చెప్తున్నాము, అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేయుదురో వారి మధ్యన నేను ఉంటానన్నాడు. అంటే దేవుని సన్నిధికి మనం ఏం చేయాలి? భయపడాలి. దేవుని సన్నిధి అంటే భయపడి రావాలి దేవుని సన్నిధికి. దేవుని సన్నిధి అంటే దేవుని సన్నిధిలో మనం మౌనులమై దేవుని మాటలు వినాలి. మాట్లాడేవారు మాట్లాడుచుండగా, చెప్పేవారు చెబుతుండగా మనం మౌనులై దేవుని సన్నిధిలో, ఓ దేవుడు ఈ విధంగా మన కోసం రాయించాడా, ఇది దేవుని మాట అని ప్రతి మాటకు మనం ఏం చేయాలంటే భయపడే వారంగా ఉండాలి ప్రియులారా. దేవుని ఇందులో భయభక్తులు కలిగి దేవుని సన్నిధికి ఎవరు భయపడతారో వాళ్ళు ఎట్లంటారు? క్షేమంగా ఉంటారు ప్రియులారా. కనుక మనకు కావాల్సింది అదే, క్షేమాన్ని మించింది ఏది లేదు. ఒక భక్తుడు అన్నాడు, నీకంటే క్షేమాధారమైనది ఏది నాకు లేదు అన్నాడు. చాలాసార్లు బంధువులు వచ్చినప్పుడు మనం అడుగుతాం, క్షేమంగా అంటారా? ఫోన్ చేసినప్పుడు అడుగుతాం, క్షేమంగా అంటారా? అడగాల్సిందే. కానీ క్షేమం అన్నది ఎక్కడి నుండి వస్తుందంటే, ఇదిగో దేవుని ఆజ్ఞల్లో నుండి మన క్షేమం ఉంది. ఇదిగో దేవుని సన్నిధికి భయపడితే, భయభక్తులు కలిగి దేవుని అందు, యేసుక్రీస్తునందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధికి మనం భయపడితే మనకేముంది? క్షేమం ఉంది ప్రియులారా. దేవుని మా గత వారంలో మనం చెప్పుకున్నాం, ఆయన పేరిట ఏది చేస్తే దానికి తగిన ఫలం ఉందని మనం విన్నాం. అట్లనే దేవుని మాటలలో కానీ, దేవుని ప్రార్థనలో కానీ, దేవుని యందు భయభక్తులలో కానీ, దేవుని సన్నిధిలో కానీ, దేవుని విషయంలో మనం ఏది చేస్తామో అందులో క్షేమం ఉంది. కనుక ఇక్కడ మనం చూస్తా ఉన్నాము, రెండవదిగా ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడితే ఏమున్నది? క్షేమం ఉన్నది. యేసే భయపడ్డాడు, దేవునికి భయపడ్డాడు, మనుషులకు భయపడలేదు, దేవునికి భయపడ్డాడు, క్షేమాన్ని పొందాడు.
దా అబ్రహాం కూడా దేవునికి భయపడ్డాడు, దీవించబడ్డాడు. విశ్వాసులకు తండ్రి అనేంత గొప్ప దీవెన అబ్రహాం కలిగింది ప్రియులారా. అట్లా దేవునికి ఎవరైతే భయపడతారో నిజంగా వారు క్షేమంగా ఉంటారు. ఆ భయంకరమైన పరిస్థితులలో దానియేలు గ్రంథములో షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవునికి భయపడేవారు కాబట్టి అగ్నిగుండంలో వేస్తామన్నా కూడా వేసినా కూడా వారు కాలిపోలేదు. కారణం, వారు దేవునికి క్షేమంగానే ఉండారే. వాళ్ళ క్షేమాన్ని చూడలేక అగ్నిగుండంలో వేశారు, కానీ అగ్నిగుండంలో కూడా వాళ్ళు క్షేమంగానే ఉన్నారు. దేవునికి భయపడేవారు ఏ స్థలానికి దేవుడు పంపినా అక్కడ వారు క్షేమంగా ఉంటారు ప్రియులారా. కనుక దేవునికి భయపడేవారు క్షేమంగా ఉంటారు అనే రుజువులు కూడా మనకు బైబిల్లో ఉన్నట్లు మనం దైవ గ్రంథంలో చూడగలుగుతున్నాం. ఇంకా సమూయేలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయము పద్నాలుగు వచనాన్ని చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని కూడా మనం చదువుకున్నాం ప్రియులారా. మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మునేలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమం కలుగుతుంది. ఇంకా ఇక్కడ చాలా మాటలు ఉన్నాయి. అయితే అందులో ఒక విశేషమైన మాట ఏంటంటే, మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమం ఉంది. ఎవరిని అనుసరించాలి మనం? రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట ఉంది, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపవద్దు, ఉత్తమము అనుకూలము సంపూర్ణములైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొని దాని ప్రకారము మీరు అనుసరించండి. అనుసరణ అనేది మనం గమనిస్తున్నాం. ఎవరిని అనుసరించి నడుచుకోవాలి కదా? మీ దేవుడైన యెహోవాను మాత్రమే అనుసరించి నడుచుకోండి, అప్పుడు మీకు క్షేమం ఉంది. ఎవరిని అనుసరించి నడుచుకోవాలి మనం? నిజంగా మనుషులను అనుసరించా, పెద్దలను అనుసరించా, పితరులను అనుసరించా? బైబిల్ వాక్యం చెప్తుంది, మీరు మీ దైవో మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములు కాదు. మీరు మీ పితృ పారంపర్యాచారమును బట్టి దేవుని ఆజ్ఞను మీరు వ్యర్థపరుస్తున్నారు అంటాడు ప్రియులారా.
కనుక పూర్వం పెద్దలు ఉన్న ఆచారమును బట్టి కాదు మనం అనుసరించవలసింది. పెళ్ళిళ్ళు అవి ఇవి చచ్చిపోయినప్పుడు అవి ఎక్కువ ఉంటాయి, వాటిని బట్టి మనం అనుసరించకూడదు. దేవుడైన యెహోవాను బట్టి మనము మన అనుసరణ ఎవరిని, మనం అనుసరించేది ఎవరిని? మనం నమ్ముకున్న దేవుణ్ణి అనుసరించాలి. మన కోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి మనం అనుసరించాలి. మనల్ని ఈ విధంగా అనుసరించండి అని చెప్పాడే ఆయనను అనుసరించండి. ఈ లోక మర్యాదను బట్టి మనము అనుసరించకూడదు. యెహోవాను బట్టి ఆయనను అనుసరించి వీరు నడుచుకుంటే ఎట్లుంటారు? క్షేమంగా ఉంటారు అని మనం గమనిస్తున్నాం. నాలుగో మాట చూడండి. నాలుగో మాట ప్రియులారా, దేవుని వాక్యంలో మనం గమనిస్తాం. కీర్తన ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ అధ్యాయము పదకొండవ వచనం.
దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహు క్షేమం కలిగి సుఖించెదరు.
అది దీనులు, దీనులు ఏమన్నాడు?
భూమిని స్వతంత్రించు
భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమం కలిగి సుఖించెదరు.
బహు క్షేమం కలిగి
ఎవరు? దీనులు. దీనులంటే ప్రియులారా, ప్రభు అన్నాడు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను. మన ప్రభు ఎలాంటి మనసుంది? దీన మనస్సుంది. ఎవరికైతే దీన మనసు ఉంటుందో వాళ్ళే దీనులు. దీనులు ఏం చేస్తారు? తగ్గించుకుంటారు ప్రియులారా. దీనులు. దావీదును గురించి బైబిల్లో ఒక మాట ఉంది, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఉత్తరమిచ్చెను అనింది. దీనుడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారిలోనే కొంతమంది ఏమున్నారంటే దీనులు ఉండారు. దీనులు. అందుకే బైబిల్ వాక్యం చెప్తుంది, దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు, దీనులు బహు క్షేమంగా ఉంటారు అనేది మనం గమనిస్తున్నాం ప్రియులారా. దీనులు బహుక్షేమంగా ఉంటారు. డాంబికులు నీ సన్నిధిలో నిలువనేరు. మనుషులలోనే, విశ్వాసులలోనే కొంతమంది దీనులుగా ఉంటారు, కొంతమంది డాంబికంగా ఉంటారు, కొంతమంది ఆ, కఠినంగా ఉంటారు ప్రియులారా. అయితే దేవుని పిల్లలు ఎప్పుడు కఠినంగా ఉండకూడదు. కరిగిపోయే ఆ వెన్నలాగా ఉండాలి, మంచి మనస్సు కలిగి ఉండాలి. అందుకే బైబిల్ వాక్యం ఏం చెప్తుందంటే, మెత్తని హృదయముల అనే పలక మీద నా మాటలు రాసుకోండి అనే మాట ఉంది. కనుక దేవుని పిల్లలమైన మనము మన ప్రభు ఉన్నట్లు మనం ఉండాలి. మన ప్రభు కలువరి శిలువలో నలగొట్టబడ్డాడు, కదా. ఆయనను హింసించినా, కొట్టినా, తిట్టినా, అవమానపరిచినా ప్రభు ఏమన్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరగరు కనుక వీరిని క్షమించు అని పలికాడు. అంటే దీనత్వంతో ఉన్నటువంటి దీనుడు గనక ఆయన క్షమించమని పలికినట్టు మనం చూస్తున్నాం ప్రియులారా. కనుక మనం ఎవరిని అనుసరించాలి అంటే మీ దేవుడైన యెహోవాను మీరు అనుసరిస్తే బహుక్షే దీనులు బహుక్షేమంగా ఉంటారు అని మనం బైబిల్లో చూడగలుగుతున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, విశ్వాసులలోనే చాలామంది చాలా రకాలుగా ఉంటారని దేవుని వాక్యము తెలియచేసింది. కొంతమంది భ్రష్టులుగా ఉంటారంట. అది దేవుని వాక్యంలో విశ్వాస భ్రష్టులగుతారని రాయబడింది. కొంతమంది భ్రష్టులుగా ఉంటారంట, కొంతమంది మెత్తని మనసు గల వారుగా ఉంటారంట, మరి కొంతమంది కఠినులుగా ఉంటారంట, కొంతమంది సాత్వికులుగా ఉంటారంట, కొంతమంది దీనులుగా ఉంటారంట, కొంతమంది తగ్గించుకునేవారుగా ఉంటారంట ప్రియులారా. అట్లా మనం బైబిల్లో చూస్తూ ఉంటే దీనులు బహుక్షేమం కలిగి ఉంటారు అని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన విశ్వాస జీవితంలో మనకు దీనత్వం అన్నటువంటిది ఒక మెట్టు. ఇది ఆ దీనత్వం అనే మెట్టు కలిగి మనము జీవించాలని దేవుని వాక్యములో చూస్తూ ఉన్నాం. ద్వితీయోపదేశకాండము ఐదో అధ్యాయము పదహారవ వచనంలో కూడా మనకు ఒక మాట ఉంది, దాన్ని కూడా మనం గమనిస్తాం. దిశ ద్వితీయోపదేశకాండం ఐదు పదహారు చూడండి ప్రియులారా. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమం కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన లాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. సన్మానిస్తే ఏమున్నది? నీకు క్షేమము ఉంది అని ఎక్కడి బైబిల్లో ఉంది ప్రియులారా. తల్లిదండ్రులను కూడా ఏం చేయాలి? మనము సన్మానించాలి. పిల్లలైనటువంటి వారు తల్లిదండ్రులను సన్మానించాలి. పెద్దలు కూడా తల్లిదండ్రులు సన్మానించాలి. పెద్ద వయసులో కూడా కొంతమందికి తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళను సన్మానించాలి, వారి మాట వినాలి, వారికి సహాయం చేయాలి. అవసరమైతే వారికి భోజన వస్తువులు కూడా ఏర్పాటు చేయాలి. తల్లిదండ్రుల పిల్లల బాధ్యత నీ తల్లి పట్ల నీ తండ్రి పట్ల నువ్వు వారిని సన్మానించాలి, వారి మాట వినాలి, వారికి లోబడి ఉండాలి కదా. అలాగ చేస్తే ఏం కలుగుతుంది అన్నాడు? నీకు క్షేమం కలుగుతుంది. అంతేకాకుండా నువ్వు ఈ దీర్ఘాయుష్మంతుడవుగా ఉంటావు అని మనం గమనిస్తున్నాం ప్రియుల. తల్లి తండ్రి మాట వినలేని వాని యొక్క కన్నులు లోయకాకులు విగుతాయంట. ఏ కాకులు? తల్లిదండ్రులు మాట వినకపోతే లోయకాకులు వచ్చి కన్నులు పీక్కపోతాయట. అందుకే తల్లిదండ్రులు జన్మనిచ్చిన వాళ్ళు, తల్లిదండ్రులు మనల్ని చిన్న వయసు నుంచి పచ్చుండి వాళ్ళు ఎంతో మనకు చేశారు కదా. చిన్న వయసులో పిల్లలకు చేసే సేవ, తల్లి తండ్రి చేసే సేవ ఇంతంత కాదు.
చాలా పెద్దది. వారు శ్రద్ధ తీసుకున్నారు కాబట్టి మనం బతికినాం. ఆ తల్లి తండ్రి మనకెందుకు పిల్లలని పారేస్తే మనం కుక్కలకు ఆహారం అయిపోయే వాళ్ళం. కానీ వాళ్ళు అట్లా చేయలేదు. కనుక మనము కూడా వాళ్ళను మరి సన్మానించాలా, వాళ్ళని చూసుకోవాలా, వాళ్ళ బాగోగులు విచారించాలా. వారు పచ్చుంటే మకం తిప్పుకునేట వెళ్ళిపోకూడదు, వారు రోగంతో ఉంటే దూరంగా వెళ్ళిపోకూడదు. తల్లి కదా, నీ తండ్రి కదా, నీ నీవు అంత వాడి కావడానికి వాళ్ళే కదా కారణం. కనుక వృద్ధాప్యములో వాళ్ళు ఏదన్నా కష్టం చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళను సన్మానించమని దేవుని వాక్యంలో రాయబడి ఉంది ప్రియులారా. అలాగ చేస్తే ఏం కలుగుతుంది? క్షేమం కలుగుతుంది. అది ఏ విధమైన క్షేమం మనకు తెలియదు, కానీ మనకు వాటిని అనుభవించినప్పుడు ఓహో నేను ఈ విధంగా చేసినందుకు నేను క్షేమము దేవుడు నాకు ఇచ్చినాడు అని అప్పుడు తెలుసుకుంటాం అన్నమాట. కనుక క్షేమం ఉంది. అయితే ఆ క్షేమం అన్నది ఏమి చేయకుండా లేదు, కానీ ఆ క్షేమం అన్నది దేవుని ఆజ్ఞలు అనుసరిస్తే ఉంది, ఆయన అనుసరిస్తే ఉంది, ఆయన సన్నిధికి భయపడితే ఉంది, తల్లిదండ్రులను సన్మానిస్తే ఉంది అని దీనంగా ఉంటే క్షేమం ఉందని మనము దైవ గ్రంథంలో మనము చూస్తున్నాం. అందుకే దావీదు అన్ని విధాలుగా మరి ఈ మాటల్లో చెప్పిన మాటలలో ఆ విధంగా ఉండేవాడు. అందుకే కీర్తన గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఆరో వచనంలో అంటున్నాడు, తన నోరారా తానే అంటున్నాడు చూడండి. కీర్తన గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఆరో వచనం చదవండి. ఇరవై మూడు ఆరో వచనం, నేను బ్రతుకు దినములనియు కృపాక్షేమములే నా వెంట వచ్చును అన్నాడు. చాలు. దావీదు ఈ విధంగా క్షేమం కోసమై ఆ లేఖనాలను బాగా ఎరిగినవాడు. అందుకే నేను బ్రతుకు దినములన్నిట కూడా ఏముంటాయన్నాడు ఆయన వెంట? కృపాక్షేమములు నా వెంట ఉంటాయి అన్నాడు. కనుక ప్రభునందు ప్రియులారా, క్షేమం అన్నది ఈ విధంగా దేవుడు మన కోసం సిద్ధపరిచినాడు. సిద్ధపరిచిన ఈ క్షేమాన్ని కేవలము ఆయన మాటలు వినుట ద్వారా, ఆయన అనుసరించి నడుచుకునుట ద్వారా, దీనంగా ఉండుట ద్వారా, ఆయన ఆజ్ఞలను ఆలకించి విని ఆటి ప్రకారము నడుచుకునుట ద్వారా, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను సన్మానించట ద్వారా, వారి మాట వినుట ద్వారా, వారికి సేవ చేయుట ద్వారా మనకు క్షేమం ఉంది. అయితే ఇలాంటి క్షేమం జీవితకాలం ఉంటా ఉంటుందన్నాడు. ఇక్కడ మనము దావీదును చూస్తే, నా నేను బ్రతుకు దినముల అన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును అన్నాడు. చూడండి, ఈ విధంగా మనము ఆ క్షేమాన్ని పొందవచ్చు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కీర్తనలు నూట ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని కూడా ఒక మాట గమనిస్తాం. నూట ఇరవై రెండు ఆరు. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి అనే మాట ఉంది. మనకి ఈ విధంగా క్షేమం ఉంది, ఆ విధంగా దేవుని ద్వారా మనం క్షేమం పొందాలి. తర్వాత క్షేమంగా ఉన్నటువంటి మనం ఏం చేయాలంటే యెరూషలేము యొక్క క్షేమం కోసం ప్రార్థన చేయాలి. యెరూషలేము అంటే మనకు సంఘం అన్నమాట. అంటే మనం సంఘ క్షేమం కోసం మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి ప్రియులారా. మన క్షేమం, కుటుంబ క్షేమం, మన వ్యక్తిగతమైన క్షేమం, అన్ని క్షేమాలు మనకు దేవుని ద్వారా ఉన్నాయి. వాటిని అనుసరించి నడుచుకుంటే మనం పొందుతాం. ఆ అలాగ పొందడం ద్వారా మనం బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలు మన వెంట ఉంటాయి. అయితే ఈ విధంగా క్షేమంగా ఉంటూ యెరూషలేము యొక్క క్షేమం కోసం మనం ప్రార్థన చేయాలి. అంటే సంఘ క్షేమం కోసం మనం అందరం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. సంఘ క్షేమం కోసం మనమందరము పాటుపడాలి ప్రియులారా. ఎందుకంటే భూలోకములో దేవుని యొక్క ఆస్తి ఏదైనా ఉన్నదా అంటే ముఖ్యంగా అంతా ఆయనదే, కానీ సంఘం ముఖ్యంగా దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకునేది. కాబట్టి సంఘ క్షేమం కోసం మనమందరము ప్రార్థన చేయాలి, పాటు పడాలి. సంఘక్షేమమే మన క్షేమం అనుకొని మనము జీవించాలి ప్రియులారా. ఎందుకంటే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వాణ్ణి పాడు చేస్తాడు, క్షేమం ఉండదు. కనుక సంఘక్షేమం మన క్షేమం అనుకొని యెరూషలేము అనగా సంఘక్షేమం కోసం మనమందరం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి ప్రియులారా. సంఘక్షేమం కోసమే కాదు, కుటుంబాల క్షేమం కోసం కూడా మనము ప్రార్థన చేయాలి. కుటుంబాల క్షేమం కోసమే కాదు, గ్రామాల క్షేమం కోసం కూడా మనము ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. గ్రామాల క్షేమం కోసమే కాదు, దేశ క్షేమం కోసం కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అవును ప్రియులారా, మనము క్షేమంగా ఉండాలి కదా. సంఘక్షేమం కోసం మనం ప్రార్థన చేయాలి. ఇంకా అనేకుల క్షేమం కోసం కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇది మన ఆశ, ఇది దేవుడు చెప్పేది ఇదే. అందుకే యెరూషలేము యొక్క క్షేమం కోసము నువ్వు ప్రార్థన చేయి. లేదా మన బంధువుల క్షేమం కోసం మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అనేకుల క్షేమం కోసం, రాజుల క్షేమం కోసం మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేశాల మీదకి దేశాలు మరి ఒకరినొకరు ఎప్పుడెప్పుడా యుద్ధం అని రువ్వుతూ ఉన్నారు. దేశ ప్రధానులు ఒక ప్రధాని మరొక ప్రధానిని మీద దండెత్తబోతూ ఉన్నారు. కనుక ప్రపంచ క్షేమంగా ఉండే పరిస్థితులు ఇప్పుడు లేనే లే కనపడటం లేదు ప్రియులారా. కనుక దేశ క్షేమం కోసం మనమందరం ప్రార్థన, ఆ మాట కూడా బైబిల్లో ఉన్నది, అదే దినవృత్తాంతముల గ్రంథములో అనుకుంటాను. రా దావీదు రాజు దేశ క్షేమం కోసం ప్రార్థన చేసినట్లు మనకు బైబిల్లో ఉన్నది. కనుక ప్రియులారా, మనము క్షేమంగా ఉంటే ఇతరుల క్షేమాన్ని కూడా మనం కొరకు కూడా మనము ప్రార్థన చేస్తాం. మనము క్షేమంగా లేకపోతే ఇతరుల క్షేమం కోసం మనం ప్రార్థన చేయలేం. అందుకే మనము క్షేమంగా ఉండాలంటే ఆయన ఆజ్ఞలు అనుసరించి లేదా ఆలకించి ఆ నడుచుకోవాలి. ఆయన సన్నిధికి భయపడుతూ ఉన్నట్లయితే క్షేమం ఉంది, దీనంగా ఉంటే క్షేమం ఉంది. ఆయన మాటలను మనం అనుసరించి నడుచుకుంటే క్షేమము ఉంది, తల్లిదండ్రులను సన్మానిస్తే క్షేమము ఉంది. అలాంటి క్షేమం మనం బ్రతుకు దినములన్నిట నా వెంట వస్తాయని దావీదు అన్నాడు. అంతేకాకుండా మనము క్షేమంగా ఉండి యెరూషలేము అంటే సంఘక్షేమం కోసం మనమందరం ప్రార్థన చేయాలి. ఇంకా కుటుంబాల క్షేమం కోసం మనం ప్రార్థన చేయాలి, గ్రామక్షేమం కోసం మనం ప్రార్థన చేయాలి, ఇంకా జిల్లా దేశ క్షేమం కోసం కూడా మనము ప్రార్థన చేయాలి ప్రియ. ఇలాంటి బాధ్యత మన మీద ఉంది అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. ప్రభు ఈ కొద్ది మాటలు మన కొరకై దీవించును గాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల నాన్న, స్తోత్రం చెల్లిస్తా ఉన్నాము. ఉదయకాలపు ఆరాధన కూడికలో మీరు ఉండి అధ్యక్షులుగా ఉండి జరిగించినందుకు మేము స్తుతిస్తా ఉన్నాం. మరి మా ఎదుటికి తీసుకొచ్చిన వర్తమానం కొరకై స్తోత్రం చెల్లిస్తా ఉన్నాం. క్షేమం అన్నది ఎక్కడ ఉంది, ఎలా ఉంది అనే విషయాలు మాకు తెలిపి తెలిపినందుకై వందనాలు, స్తోత్రాలు. యెషయా నలభై ఎనిమిది పద్దెనిమిదిలో అవును తండ్రి, మీ క్షేమం నది వలె వస్తుందన్నారు, ఎందుకంటే ఆయన ఆజ్ఞలను ఆలకిస్తే అని వ్రాయబడి ఉంది. ఇంకా మీ గ్రంథంలో వ్రాయబడినట్టు చూస్తే దీనంగా ఉంటే బహుక్షేమంగా ఉంటానని రాయబడి ఉంది. తల్లిదండ్రులను సన్మానిస్తే క్షేమం ఉందని రాయబడి ఉంది. అంతేకాకుండా మీ ఆజ్ఞలను అనుసరిస్తూ మిమ్మల్ని అనుసరించి నడుచుకున్నట్లయితే క్షేమం ఉంది అని మీ గ్రంథంలో వ్రాయబడిన మాటలు బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ఆ భక్తుడు దావీదు అన్నట్లు నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చునన్నారు తండ్రి. మేము క్షేమంగా ఉండాలి, సంఘక్షేమం కోసం కూడా ప్రార్థన చేయాలి, కుటుంబాల క్షేమం కోసం ప్రార్థన చేయాలి, దేశ క్షేమం కోసం మేము ప్రార్థన చేయాలని ఆ ప్రార్థన చేయవలసినటువంటి భారం మా మీద ఉంది కనుక నాయన ప్రపంచ దేశాల శాంతి క్షేమం కోసం మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ మరొకసారి చేరవచ్చిన మా ప్రజలందరినీ మీరు కనికరించండి, ఒక్కొక్కరిని విశ్వాసములో స్థిరపరిచి బలపరచండి. ఈ మాటల ద్వారా ఉజ్జీవం హృదయాలలో నెమ్మది అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. తిరిగి నాయన మేము చెదరి వెళుతుండగా మా ఒక్కొక్కరిని మీ ఆశీర్వాదాలతో మీ దీవెనలతో పంపమని మా ప్రభు మరొకసారి ఆ యొక్క వాతావరణాన్ని అనుకూలం చేయమని ప్రభువా దయచూపమని. మా ప్రియులు మరికొంతమంది రాలేకపోయారు, ఏ క్లిష్ట పరిస్థితుల్లో వారు ఉన్నారో మాకు అయితే తెలియదు, కానీ కనికరించి మీరే ఆకర్షించి మీ సన్నిధికి నడిపించమని, చెదిరి వెళుతుండగా మీ ఆశీర్వాదాలతో పంపాలని మా ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఇంతటితో కూడిక ముగించబడింది.